అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ఎగ్జామినేషన్కి సంబంధించి టైం టేబుల్ కొంచెం మారింది. ఈ విషయం ఈ పాటికి మీకు అందరికీ తెలిసి ఉంటుంది. ఇక్కడ మనకి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ విభాగం మనం తీసుకున్నట్లయితే, అంటే మీలో చాలామంది టీజీటీ ప్రిపరేషన్ చేస్తున్నారు, పీజీటీ ప్రిపరేషన్ చేస్తున్నారు, అదే మాదిరిగా school assistant social studies preparation చేస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని మనకు సంబంధించి ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి డేట్స్ కనుక చూసుకున్నట్లయితే, మొదట 7వ తారీఖు, ఏప్రిల్ 7వ తారీఖున ఈ టీజీటీ పీజీటీ రాసేట వాళ్ళందరికీ కూడా English ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఉన్నది 7వ తారీఖు. ఇక తర్వాత ఏప్రిల్ 23వ తారీఖున స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ సంబంధించి 2 పేపర్లు జరుగుతున్నాయి. అంటే ఉదయం సెషన్లో ఒకటి, మధ్యాహ్నం సెషన్లో 2, అంటే మధ్యాహ్నం ఒకటి, అంటే 2 పేపర్లు అన్నట్టు. ఇక తర్వాత ఏప్రిల్ 24వ తారీఖున, అంటే తర్వాత రోజు మళ్ళీ మరొక పేపర్ జరుగుతుంది, అది మధ్యాహ్నం జరుగుతుంది. అంటే 23వ తారీఖున ఉదయం మధ్యాహ్నం, అలాగే 24వ తారీఖున మధ్యాహ్నం ఒకటి, అంటే మొత్తం ఓవరాల్గా 3 పేపర్లు, అంటే 3 సెషన్స్లో 3 పేపర్లు ఇక్కడ మనకుంటాయి. అంటే గతంలో 2018లో కూడా 3 సెషన్స్లో మనకి జరిగాయి, 3 పేపర్లు అక్కడ పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ మొదటి సెషన్లో కొన్ని జిల్లాలు కవర్ అవుతాయి, రెండవ సెషన్లో మరికొన్ని జిల్లాలు కవర్ అవుతాయి, మూడో సెషన్లో ఇంకొన్ని జిల్లాలు కవర్ అవుతాయి. అంటే అలాగా 3 సెషన్స్కి సంబంధించి వేరు వేరు జిల్లాలకి ఈ ఎగ్జామినేషన్ అనేటువంటిది జరుగుతుంది. అంటే గతంలో 2018లో కూడా అదే మాదిరిగా జరిగింది. మొదటి సెషన్లో కొన్ని జిల్లా వాళ్ళు రాశారు, రెండో సెషన్లో కొన్ని జిల్లా వాళ్ళు రాశారు, మూడో సెషన్లో కొన్ని జిల్లా వాళ్ళు రాశారు. అంటే ఒకే జిల్లా వాళ్ళు 2-3 సెషన్స్లో రాసే అవకాశం అయితే ఉండదు. కాబట్టి దాని గురించి కొంత మన ఆందోళన అయితే చెందవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే 3 సెషన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఒకరోజు ఈజీ పేపర్ ఉండొచ్చు, మరొక రోజు కష్టంగా ఉండొచ్చు, ఇంకొక రోజు ఇంకా బాగా ఈజీగా ఉండొచ్చేమో అనేటువంటి ఆందోళన. అంటే ఒకే జిల్లా వాళ్ళు మూడు సార్లు 3 సెషన్స్ రాస్తే ఈ బాధ వస్తూ ఉంటుంది. కానీ ఈసారి అట్లా ఉండదు. అంటే గతంలో కూడా లేదు. అంటే గతంలో ఎస్జిటికి ఆ మాదిరి ఇచ్చిండు, అదొకే. కానీ స్కూల్ అసిస్టెంట్కి వచ్చేటప్పటికి 3 పేపర్లు 3 రోజులు జరిగాయి. కొన్ని ఒక రోజు కొన్ని జిల్లాలు, ఒక రోజు కొన్ని జిల్లాలు ఆ మాదిరి జరిగాయి. సో ఇప్పుడు కూడా అదే మాదిరి ఉండబోతుంది. అంటే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీకు 23 ఉదయం రావచ్చు, లేదా 23 మధ్యాహ్నం రావచ్చు, 24 మధ్యాహ్నం రావచ్చు. అంటే ఎప్పుడు వస్తుందో అనేది మీ యొక్క హాల్ టికెట్ బట్టి మీకు తెలుస్తుంది. ఇక తర్వాత ఇది అయిన తర్వాత ఏప్రిల్ 29వ తారీఖున టీజీటీ పరీక్ష ఉంటుంది. ఇది English మీడియంలో ఉంటుంది, మీకు అందరికీ తెలుసు. ఇది ఉదయం ఉంటుంది. ఇక చివరిగా లాస్ట్ పరీక్ష ఇదే ఇంకా డిఎస్సికి సంబంధించి ఏప్రిల్ 30 తారీఖున పీజీటీ సోషల్ English మీడియం మధ్యాహ్నం ఉంటుంది. ఇట్లా మనకి ఈ పరీక్షలు అంటే మీకు అందరికీ కూడా ఈ పరీక్షలన్నీ కీలకంటే 1, 2, 3, 4, 5 పరీక్షలు మీరు రాయాలి. అంటే మీలో కొంతమంది పీజీటీ కూడా అప్లై చేసి ఉన్నారు కదా. పీజీటీ అప్లై అంటే పీజీ అయిన వాళ్ళకైతే 5 పరీక్షలు, పీజీటీ లేని వాళ్ళకైతే 4 పరీక్షలు ఉన్నాయి.
ఈ 4 పరీక్షల్లో మొదటి గండం ఏంటంటే English ప్రొఫిషియన్సీ అనమాట. English ప్రొఫిషియన్సీ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మీరు సుదీర్ఘంగా ఎదురు చూస్తున్నటువంటి అసలైనటువంటి తరుణం మనకి ఏప్రిల్ 23, 24 తారీఖుల్లో రాబోతుంది. అంటే ఈ టైం టేబుల్ ఇలా ఉన్నది, గవర్నమెంట్ ఇచ్చినటువంటి టైం టేబుల్. మరి దీనికి అనుగుణంగా మనం ఎటువంటి విధానాలు అనుసరిస్తే బాగుంటుంది అనేది ఒకసారి మీకు తెలియజేస్తాను. School assistant social studies preparation చేసేట వాళ్ళకి దగ్గర దగ్గరగా ఒక 40 రోజుల పాటు సమయం ఉన్నది. అంటే నేను పీజీటీ ఎగ్జామ్ వరకు పోలేదు, school assistant social studies exam వరకు అంటే 23, 24 తారీఖు వరకు ఉన్నటువంటి దాన్ని అంటే సుమారుగా నేను వీడియో చెప్పేనాడు ఒక 40 రోజుల పాటు మనకు సమయం ఉన్నది. ఇప్పుడు మనం మార్చి నెలలో ఉన్నాం. సో మార్చి నెలలో ఒక 20 రోజులు వస్తున్నాయి, ఆ తర్వాత మరొక 20 రోజులు, అంటే ఎలా చూసినా ఒక 40 రోజుల పాటు సమయం ఉన్నది. ఈ సమయాన్ని మీరు కనుక సద్వినియోగం చేసుకుని చక్కగా ఒక వ్యూహం ప్రకారం మీరు పోయినట్లయితే రేపు మీ జీవితం ఒక ఉపాధ్యాయుడిగా నిలవబోతుందన్నమాట. ఓకేనా విద్యార్థులారా? ఇప్పుడు ఈ 40 రోజులకు సంబంధించి మీరు చేయవలసినటువంటి ఏంటంటే 2 వ్యూహాలు అనుసరించాలి. ఎందుకంటే ఒక వ్యూహం అనుసరిస్తే అయ్యేటి పని కాదు ఇది, 2 వ్యూహాలు అనుసరించాలి. ఆ 2 వ్యూహాల్లో మొట్టమొదటిది ఏమిటి? దీనికి నేను పెట్టినటువంటి పేరు ఏంటంటే 50-50 వ్యూహం అనమాట. 50-50% వ్యూహం. దేనికి ఇది మనం ఫాలోఅప్ చేసుకోవాలి 50% వ్యూహాన్ని అంటే, మనకి 7వ తారీఖు చాలా కీలకం కదా. 7వ తారీఖున మీకు English ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉన్నది. మీరు తర్వాత జరగబోయేటువంటి టీజీటీ, పీజీటీ exams, అలాగే టీజీటీగా స్థిరపడాలన్నా పీజీటీగా స్థిరపడాలన్నా మొదటి గండం ఈ 7వ తారీఖున జరిగేటువంటి English ప్రొఫిషియన్సీ టెస్ట్. మరి టెట్లో ఇచ్చినటువంటి English ని మనం చూసినప్పుడు ఒక్కసారిగా ఒక ఉలుకుపాటు అనేటువంటిది మొత్తం అభ్యర్థుల్లో కనపడింది. అంటే ముఖ్యంగా school assistant social studies TET examination paper రాసినట్టు వాళ్ళకి English చాలా ఇబ్బంది పెట్టింది. దాంతో వాళ్ళలో ఒక భయం అయితే వచ్చేసింది అనమాట. అయ్య బాబు, ఈ మాదిరి కనుక English ప్రొఫిషియన్సీ ఉంటే ఏంటి మన పరిస్థితి అని. రైట్, ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, మీరు English ప్రొఫిషియన్సీ అనేటువంటిది క్వాలిఫికేషన్ అయితే సరిపోతుంది, దాని గురించి మీరు హైరానా పడక్కర్లేదు. సో అందరూ కూడా క్వాలిఫై అవుతారు. మీలో చాలామంది కాస్త English నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఈజీగా క్వాలిఫై అవుతారు. ఇప్పుడు ఈ 50-50% మోడల్ ఏంటంటే మనకి English కీలకం కాబట్టి మీరు 7వ తారీఖు అంటే సుమారు 6వ తారీఖు వరకు కూడా ఈ టైం టేబుల్ అంటే మొదటి వ్యూహాన్ని అనుసరించాలి. 50-50 వ్యూహం అన్నట్టు. అంటే మీకు ఉన్నటువంటి సమయంలో అంటే ఒక 10 గంటల పాటు మీరు చదివితే, అంటే ఇది యాక్చువల్గా సరిపోదు, నాకు తెలిసి ఒక 18 గంటల పాటు మీరు చదవండి. అంటే ఉజ్జాయింపుగా చెప్తున్నాను, ఒక 10 గంటల పాటు మీరు చదివితే అందులో 50% సమయాన్ని English కి కేటాయించండి.
మిగతా 50% సమయాన్ని మన కంటెంట్కి, మన మెథడాలజీకి కేటాయించండి. అదే మాదిరి విద్యా దృక్పథాలకి, సైకాలజీకి కేటాయించండి. అంటే కంప్లీట్గా ఒక రోజులో సగం సమయాన్ని మీరు English కేటాయించుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మీరు సుదీర్ఘంగా మీరు చదువుతున్నారు, 2-3 సంవత్సరాలుగా చదువుతున్నారు, సంవత్సరంగా చదువుతున్నారు, 6-7 నెలలుగా మీరు చదువుతున్నారు. సో కంటెంట్ మీద మీకు గ్రిప్ ఉన్నది, మెథడాలజీ మీద బ్రహ్మాండమైనటువంటి గ్రిప్ ఉన్నది. ఇక మీరు గ్రిప్ సంపాదించుకోవాల్సిన విషయం English. సో భగవంతుడి దయ వల్ల, మీ కోరిక వల్ల వాయిదా అనేటువంటిది పడింది కాబట్టి ఒక నెల రోజులు మనకి సమయం అనేటువంటి చేతిలో చిక్కింది కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుని రోజుని రెండు భాగాలుగా చేసుకుని 50% సమయాన్ని ఇంగ్లీష్కి, 50% సమయాన్ని కంటెంట్కి, అలాగే మెథడాలజీకి, అలాగే సైకాలజీకి, అలాగే పిఐకి కేటాయించుకుంటే ఇక మీకు తిరిగేలేదు. ఇక ఇది 7వ తారీఖు అంటే 6వ తారీఖు వరకు కూడా మీరు ఈ మొదటి వ్యూహాన్ని అనుసరించాలి. 50% అటు 50% ఇటు. మరి English ప్రొఫిషియన్సీ కోసం ఏం చదవాలి అంటే మీకున్నటువంటి ఫండమెంటల్ Grammar నాలెడ్జ్తో పాటుగా ఇప్పుడు మన పాఠశాల స్థాయిలో ఉన్నటువంటి English పాఠ్యపుస్తకాలు ఏవైతున్నాయో వాటి వెనకాతలు ఉండేటువంటి Grammar అంశాలను తెలుసుకోవడానికి, నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా సమయం ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఎఫెక్ట్ పెట్టండి. మీకు ఫండమెంటల్ Grammar బాగా వస్తుంది. దాంతోపాటుగా ఈ టెట్ ఎగ్జామ్కి సంబంధించి కొంత ప్రిపరేషన్ చేసి ఉంటారు, అంటే గతంలో మీరు చదువు ఉంటారు. సో అది దానితో పాటుగా అంటే ఈ యొక్క నాలెడ్జ్తో పాటుగా నా యొక్క సలహా ఏంటంటే ఇప్పుడు మన పాఠశాలలో ఉన్నటువంటి English టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి Grammar, ఎందుకంటే సిబిఎస్ఈ మోడల్ ఉన్నది కాబట్టి ఆ Grammar, అక్కడ ఇచ్చినటువంటి ఎక్సర్సైజెస్, అక్కడ ఉండేటువంటి ఇతరత్ర అంశాలు మీరు ఒక్కసారి స్టడీ చేసుకున్నట్లయితే ఈజీగా మీరు English ప్రొఫిషియన్సీ టెస్ట్ క్వాలిఫై అయిపోతారు విద్యార్థులు. మొదట మీరు కంగారు వేడండి. నేను ఇచ్చే సలహా ఏంటంటే మనం కంగారు పడ్డామంటే దెబ్బడిపోతుంది. ప్రశాంతంగా ఉండండి, English క్వాలిఫై మీరు అవుతారు. అసలు ఏ విధమైనటువంటి English నాలెడ్జ్ లేకుండానే టీజీటీగా పీజీటీగా అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఏ విధమైనటువంటి జీరో నాలెడ్జ్ అని కాదు, కొంత నాలెడ్జ్ తోటే నా స్టూడెంట్సే ఉన్నారు అట్లాగా పూర్తిగా పక్కాగా తెలుగు మీడియంలో చదివి ఆ తర్వాత ఈ టీజీటీగా పీజీటీగా వాళ్ళు స్థిరపడినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఇంకెందుకు మనకి? సో వాళ్ళ అనుభవాలు, వాళ్ళ యొక్క ప్రిపరేషన్ విధానం మీరు గమనించుకున్నట్లయితే అంటే ఏం లేదు, ఎక్కువ కంటెంట్ మెథడ్ బాగా చదువుకున్నారు, English కూడా కాస్త వాళ్ళు పట్టు సాధించుకున్నారు, క్వాలిఫై అయ్యారు. జస్ట్ కంటెంట్లోనే మెథడాలజీలో జీకే వాటిలో వాళ్ళు మంచి స్కోర్ చేసుకుని విజేతలుగా నిలబడిపోయారు. సో అదే టెక్నిక్ మీరు ఫాలో అవ్వండి, అంతే తప్ప English మనల్ని ఏదో తినేస్తుందేమో, మనం ఏదో అయిపోతామేమో, ఇంకేదో అయిపోతుందేమో అనుకుని మీరు ఇబ్బంది పడ్డారంటే ఆ భయం మీ కంటెంట్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది.
అలాగే మెథడాలజీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎప్పుడూ కూడా మనం ఒక టాస్క్ మీద పోతున్నామంటే దాని సంగతి ఏంటో చూస్తాంలే అనేటువంటి ఒక కాన్ఫిడెంట్ మనకు ఉండాలి. English ఏ కదా, ఏ టెట్లో మీరు రాయలేదా, ఇంకో చోట మీరు రాయలేదా, ఎందుకంత భయం? అదే మనల్ని ఏమి ఇబ్బంది పెట్టదుగా, అది క్వాలిఫై అయితే సరిపోతుంది కదా, ఇంకెందుకు? అందులో టాప్ స్కోర్ వచ్చినట్టుగా జాబ్ కాదు కదా అది. మీరు అది జస్ట్ క్వాలిఫికేషన్ మాత్రమే. అసలు సత్తా మన మెథడాలజీలో, మన కంటెంట్లో మనం చూపించుకుంటాం. ఇది జస్ట్ క్వాలిఫికేషన్ కాబట్టి బెదరొద్దు, అలాగే వణకొద్దు, అదిరిపోవద్దు. దాని సంగతి ఏంటో మీరు చూసేద్దాం, ఓకేనా? అంటే ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే English లో మీరు ఇట్లాగా వెళ్ళినట్లయితే మీకు ఉన్నటువంటి నాలెడ్జ్ని బేస్ చేసుకుని 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి, ఇంకొంచెం కిందకి వెళ్ళినా పర్వాలేదు, 5 4వ తరగతుల్లో కూడా బోల్డ్ Grammar ఉంది మనకి. వెళ్ళి అది కనుక మీరు చూసుకున్నట్లయితే అది మీకు బాగా ఉపయోగపడుతుంది. అంటే టెట్ ఎగ్జామినేషన్ పేపర్ మనం గమనించుకుంటే ఇది మీకు చాలా అవసరం అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. ఓకేనా విద్యార్థులారా, ఇది మొదటి వ్యూహంలో మీరు చేయవలసింది. ఇక తర్వాత మనం రెండవ వ్యూహంలోకి వస్తే, అంటే మీరు ప్రొఫిషియన్సీ టెస్ట్ రాసేసిన తర్వాత 7వ తారీఖుని, ఆ తర్వాత రోజు అంటే 8వ తారీఖు నుంచి మనకి ఎగ్జామ్ జరిగేటువంటి 23, అంటే నేను ఒకరోజు ప్రిపరేషన్ మానేమంటున్నా, ముందే మానేయమంటాను. అంటే 22వ తారీఖున లేకపోతే 21వ తారీఖు వరకు మనం అనుసరించవలసినటువంటి వ్యూహం ఏమిటి అంటే, ఇక్కడ మీరు 80% 20% మోడల్ ఫాలో అవ్వండి. 80:20 అనమాట. అంటే మీకు ఉన్నటువంటి సమయంలో 80% ఒక విభాగానికి, అలాగే 20% సమయాన్ని మరొక విభాగానికి యాజ్ పర్ మన డిఎస్సి సిలబస్ ప్రకారం చేసుకోవాలి. ఇప్పుడు 80% సమయాన్ని మీరు కంటెంట్కి అలాగే మెథడాలజీకి కేటాయించండి. ఈ 80% సమయంలో ఖచ్చితంగా మీరు సగం సమయాన్ని, అంటే ఒక 40% సమయాన్ని బిలో 10th వరకు, 40% సమయాన్ని ఎగువ 10th వరకు, ఇంటర్మీడియట్ వరకు చదవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇంటర్మీడియట్ నుంచి కూడా మనకి 2018లో సగం బిట్స్ వచ్చాయి. 48 నుంచి 50% మధ్యలో ఆ మూడు పేపర్లు కనుక గమనించుకున్నట్లయితే బిట్స్ దిగిపోయాయి అట్లాగా ఇంటర్మీడియట్ నుంచి. అలాగే ఇంకొక 50% బిట్లు బిలో 10th నుంచి వచ్చేసి, అంటే రెండు వాటిని మీరు సమవుజ్జీగా చదవకపోతే రేపు డిఎస్సికి మనకి ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కంటెంట్ విషయంలో మీరు మొదటి నుంచి చెబుతూ ఉన్నాను చాలా వీడియోలో, ఇప్పుడు మరొకసారి మళ్ళీ చెప్తున్నాను చివరిసారిగా ఏంటంటే, జాగ్రత్తగా సమయ విభజన చేసుకుని బిలో 10th అలాగే ఇంటర్మీడియట్ రెండు కూడా రోజు కూడా చదివేలాగా ప్లాన్ చేసుకోండి. ఇక తర్వాత మనకి కీలకం 20 మార్కులు ఉన్నటువంటి సబ్జెక్టు కంటెంట్ అన్ని పుస్తకాలు చదివితే మనకు వచ్చేటివి 40 మార్కులే. కానీ మెథడాలజీ మనం ఒక రెండు మూడు పుస్తకాలు చదివితేనే మనకి ఈజీగా 20 మార్కులు వస్తాయి. సో దీని కొరకు మీరు ఈ ఉన్నటువంటి సమయంలో ఈ 80% సమయంలో ఖచ్చితంగా ఒక 30% సమయాన్ని మీరు లేదా 20% సమయాన్ని ఖచ్చితంగా మనం మెథడాలజీ కేటాయించాలి. అది మనకు గుండెకాయ లాంటిది. మీరు కంటెంట్లో మార్కులు ఈజీగా వస్తాయి, కానీ మెథడాలజీ కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం చాలామందికి ఉన్నది. అది పోవాలంటే ఈ యొక్క రెండో వ్యూహంలో ఎక్కువ సమయాన్ని మెథడాలజీ కేటాయించండి. 20 మార్కులు గుర్తుపెట్టుకోండి. దీనికి ఇప్పటికీ మీలో చాలామందికి మెథడాలజీ నాకు ఫోన్ చేస్తాడు, సార్ మాకు అర్థం కావట్లేదు సార్, ఏం చేయమంటారని. సో అంటే ఎవరైతే నా క్లాసులు చూసారో, ఎవరైతే నా క్లాసులు ఫాలో అయ్యారో, అది యూట్యూబ్లో కానీ లేకపోతే నేను పెట్టినటువంటి మెథడాలజీ క్లాసులు, యాప్లో పెట్టినటువంటి మెథడాలజీ క్లాసులు ఎవరైతే చూసారో వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. వాళ్ళు ఎవరు అనరు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు. ఆ క్లాసులు విన్న తర్వాత వాళ్ళు బాగా అందులో పట్టు సాధించగలిగారు. అయితే కొంతమందికి నేను చెప్పినటువంటి క్లాసుల యొక్క సమాచారం తెలియదు, అసలు క్లాసులు ఉన్నాయా అనేది కూడా తెలియదు. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొత్త వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మెథడాలజీ క్లాసులు నేను చెప్పాను muralidhar classroom యాప్లో. ఆ యాప్కి సంబంధించి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. తెలియకపోతే ఇక్కడ ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి, నేను చెప్తాను. మీరు ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకుని అందులో నేను ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెప్పినటువంటి మెథడాలజీ క్లాసులు చూడండి. జస్ట్ 300 రూపాయలే. సో ఈ నెల రోజులు ఈ తక్కువ సమయంలో ఒక్కసారి చూసి చదివినట్లయితే మీకు ఈజీగా మెథడాలజీ అర్థమవుతుంది, ఇందులో ఏమాత్రం డౌట్ లేదు. అర్థమైందా? సో ఎవరో నాకు ఇన్ఫార్మ్ చేయలేదు అయ్యని మీరు బాధపడాల్సిన పని లేదు, ఎందుకంటే ఎవరు ఎవరికి చెప్పరు. ఇది పోటీ ప్రపంచం అభ్యర్థులారు, గుర్తుపెట్టుకోండి. సో నాకు చెప్పలేదు, నాకు చేయలేదు, లేకపోతే నేను నేర్చుకునేవాడిని అనేటువంటిది వద్దు మనకి. సో నేను చెప్తున్నాను కదా, నమ్ము. ఆ మెథడాలజీ క్లాసులు తీసుకుని చూడు, హాయిగా నీకు మెథడాలజీ అర్థమవుతుంది. అలాగే మరొక విషయం గుర్తుపెట్టుకోండి, మెథడాలజీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 రెండు పుస్తకాలు చదవాలి. గతంలో చాలాసార్లు ఆ మాట చెప్పాను, మళ్ళీ చెప్తాను. అలాగే అంతకుముందు ఉన్నటువంటి సెమిస్టర్ 1, సెమిస్టర్ 1 బుక్ పెద్ద బుక్ ఉంటుంది కదా, అది కూడా చదవాలి. అంటే మెయిన్ అది చదవాలి, ఆ తర్వాత ఇది చదవాలి. సో ఇలా రెండు కూడా మీరు సైమల్టేనియస్గా ఈ మూడు పుస్తకాలు చదువుకున్నట్లయితే ఈజీగా మీకు మెథడాలజీలో మంచి స్కోర్ వస్తుంది. అంటే నా క్లాసులు చూస్తూ ఈ యొక్క టెక్స్ట్ బుక్స్ని మీరు చేసుకుంటూ, అలాగే నేను పెట్టిన exams కూడా మీరు రాసినట్లయితే అసలు మెథడాలజీ అనే భయమే మీకు ఉండదు. ఇక తర్వాత మనకి 20% సమయం ఉంటుంది కదా, అందులో మీరు సైకాలజీ అలాగే విద్యా దృక్పథాలకు ఎక్కువ సమయాన్ని కేటాయించాలి. ఎందుకంటే 10 మార్కులు ఉన్నాయి. ఈ 10 మార్కులు కూడా మనం దృష్టి పెడితే వచ్చేస్తాయి మనకి. సైకాలజీలో మనం ఈజీగా చేయగలుగుతాం, అలాగే విద్యా దృక్పథాలు కూడా మనం ఈజీగా చేయగలుగుతాం. సో సైకాలజీ అయినా విద్యా దృక్పథాలైనా మీరు ఎంత ఎఫెక్ట్ పెట్టగలిగితే అన్ని మార్కులు మీకు వస్తాయి. జేబులో మార్కులు అని చెప్తాను నేను విద్యా దృక్పథాలు, ఎందుకంటే యాజ్ it is ఇస్తూ ఉంటాడు అకాడమీ పుస్తకం నుంచి. అలాగే సైకాలజీ మనం కాస్త కంటెంట్ని అర్థం చేసుకుని చేయగలిగితే ఖచ్చితంగా అందులో కూడా మనకు మంచి స్కోర్ వస్తూ ఉంటుంది సైకాలజీ. సో ఈ రెండు కూడా మీరు ఎఫెక్ట్ పెట్టగలిగితే 9.5 మార్కులు వస్తాయి. 9 మార్కులు ఖచ్చితంగా వచ్చేస్తాయి. అంటే ఒక బిట్టు రెండు బిట్లు ఏదైనా అప్లికేషన్ మెథడ్ అడిగినప్పుడు చేయకపోవచ్చేమో, కానీ ఖచ్చితంగా 9 మార్కులు అయితే మీకు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. మరి అలాంటి 9 మార్కులు మన జేబులో ఉన్నప్పుడు మనం ఎందుకు వదలాలా?
కాబట్టి 20% సమయంలో ఖచ్చితంగా మీరు ఒక 2-3 గంటల పాటు మీరు వీటికి కేటాయించండి. అలాగే ఈ విద్యా దృక్పథాలకు సంబంధించి మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విద్యా దృక్పథాలకు సెపరేట్ ఒక పుస్తకాన్ని ఇచ్చింది యాజ్ పర్ DSC syllabus. ఆ పుస్తకం కూడా దగ్గర పెట్టుకోండి, చాలా బాగుంది అది. 130 రూపాయలు ఎంతో ఉంది, తెలుగు అకాడమీ పుస్తకం, కొత్త పుస్తకం. అది కూడా దగ్గర పెట్టుకుని మీరు యాజ్ it ఈజ్గా మీరు చదవండి. అంటే గతంలో మీరు ఏదైతే చదువు ఉంటారో అందులో ఉన్న అంశాలే ఒక 90%, ఒక 80% వరకు ఉన్నవి. కానీ కొత్త అంశాలు కూడా చాలా ఉన్నాయి అందులో విద్యార్థులు. మరి వాటి నుంచి బిట్లు వస్తే మనకు దెబ్బడిపోతుంది. కాబట్టి ఇక సమయం ఉంది కాబట్టి, మనకి 40 రోజుల సమయం ఉంది కాబట్టి మీరు ఆ పుస్తకం దగ్గర పెట్టుకుని, గతంలో ఉన్నటువంటి విద్యా దృక్పథాల పుస్తకాలు దగ్గర పెట్టుకుని, అకాడమీ పుస్తకాలు దగ్గర పెట్టి చదువుకుంటే మనకి ఈజీగా మంచి స్కోర్ వస్తాయి. ఇక సైకాలజీ అంటే డైరెక్ట్ బిట్లు అనేటువంటి తక్కువగా ఉంటాయి. విద్యా దృక్పథాలు డైరెక్ట్ బిట్లు వస్తూ ఉంటాయి. కానీ సైకాలజీ వచ్చేటప్పటికి మనం ఎక్కువగా అంటే ఎక్కువ పర్సెంటేజ్ చూసుకున్నట్లయితే ఒక 70% అప్లికేషన్ మెథడ్లు అడుగుతూ ఉంటాడు. దీనికి మీరు ఏ పుస్తకం చదివినా పర్వాలేదు, కానీ దాని యొక్క థీమ్ ఏంటో తెలుసుకోవాలి. ఒక అభ్యసన సిద్ధాంతమైనా, ఒక మూర్తిమత్వ అంశాలైనా, ఒక ప్రజ్ఞా సిద్ధాంతాలని, ఏ సిద్ధాంతాలు మీరు చదివినా కూడా దాని యొక్క థీమ్ ఏంటి, ఏం చెప్తుంది, అది ఎలా మనం అప్లై చేసుకోవాలి, ఈ రకంగా క్లాస్ రూమ్ అప్లికేషన్ మెథడ్లో మీరు చదువుకుంటే సైకాలజీలో మంచి స్కోర్ వస్తుంది విద్యార్థులారు. డైరెక్ట్ బిట్లు ఎలాగో మీరు చేస్తారు, ఇంకా లాంగ్ ప్రిపరేషన్ చేసిన వాళ్ళు అందరూ డైరెక్ట్ బిట్లు ఈజీగా చేసుకోగలుగుతారు. సో మరి ఇట్లాగా ఈ 40 రోజులు కూడా స్కూల్ అసిస్టెంట్ సోషల్ ప్రిపరేషన్ చేసేటోళ్ళు చక్కగా ఈ యొక్క వ్యూహాలు కనుక అనుసరించినట్లయితే మీకు ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా అటు English ప్రొఫిషియన్సీ వచ్చేస్తుంది, ఇటు స్కూల్ అసిస్టెంటు, ఆ తర్వాత జరగబోయే టీజీటీ పీజీటీలకు కూడా మీకు అది ఈజీ అవుతుంది. నేను మొదటే 50% ఎందుకు నేను మొదటి వ్యూహంలో English మీద కాన్సన్ట్రేషన్ చేయమన్నానంటే దానికి అంతర్గతంగా ఉన్నటువంటి అంశం ఏంటంటే, ఒకటి ప్రొఫిషియన్సీ టెస్ట్ పాస్ అవ్వడం, దాంతోపాటుగా మీరు ఎక్కువ సమయాన్ని English మీద మీరు దృష్టి పెట్టడం మూలంగా తర్వాత జరగబోయేటువంటి టీజీటీ పీజీటీ మనకి English మీడియంలో ఉంటుంది కదా, ఆ యొక్క నాలెడ్జ్, ఆ క్వశ్చన్ అర్థం చేసుకోవడంలో మీకు అది ఈజీగా ఉంటుంది. ముఖ్యంగా సైకాలజీ కానీ విద్యా దృక్పథాలు కానీ చదివేటప్పుడు మనకు తెలుగులో ఉంటుంది, కానీ ఇంగ్లీష్లో ఉండేటువంటి పదాలు కూడా మీరు చూసుకోవాలి. ఆ యొక్క సిద్ధాంతాలు ఇంగ్లీష్లో ఏం ఆధార పిలుస్తారు. ఇప్పుడు ఆ వ్యక్తి అంతర్గత భేదాలు, వ్యక్తి అంతర్ భేదాలు, ఇంట్రా, అలాగే ఇంటర్, ఇలాంటి డిఫరెన్సెస్ ఉంటాయి కదా మనకి. ఆ English టెర్మినాలజీ ఖచ్చితంగా సైకాలజీ బుక్ చదివేటప్పుడు చూసుకోండి. విషయం అంతా అక్కర్లేదు, జస్ట్ సైడ్ హెడ్డింగ్స్ అయినా మీరు కనుక చూసుకున్నట్లయితే సైకాలజీకి సంబంధించి English మీడియం మీరు సైడ్ హెడ్డింగ్స్ కనుక చూసుకున్నట్లయితే విషయం మనకి ఎలాగో తెలుసు కదా, ఆ విషయంతో ఆ క్వశ్చన్ మనం అర్థం చేసుకోగలదు. ఇవన్నీ జరగాలంటే మొదటి వ్యూహంలో 50% సమయాన్ని మీరు ఖచ్చితంగా English కేటాయించుకున్నట్లయితే వొకాబులరీ వారు వస్తుంది. అలాగే మనం English ప్రొఫిషియన్సీ పాస్ అవుతాం. టీజీటీ పీజీటీలో కూడా మనకి ఇంగ్లీష్లో అడిగేటువంటి ఆ ప్రశ్నలన్నీ కూడా మనం ఈజీగా చేయగలుగుతాం. ఎందుకంటే కంటెంట్ ఇంగ్లీష్లో ఉంటుంది, సైకాలజీ ఇంగ్లీష్లో ఉంటుంది, మెథడాలజీ ఇంగ్లీష్లో ఉంటుంది, విద్యా దృక్పథం లేదు, అంత English మీడియంలో ఉంటుంది కదా. మరి దాన్ని పట్టుకోవాలంటే ఖచ్చితంగా మొదటి వ్యూహంలో 50% సమయాన్ని మీరు English కేటాయి. అది నా యొక్క అంతర్గతంగా ఉన్నటువంటి ఆలోచన అనమాట. సో ఇట్లా మీరు ఈ 40 రోజులు నేను ఇచ్చినటువంటి రెండు వ్యూహాలు అనుసరిస్తూ ఆ టైం టేబుల్ ప్రకారం కనుక ఫాలో అయినట్లయితే మీకు మంచి స్కోర్ ఖచ్చితంగా వస్తుంది. మంచి స్కోర్ కాదు, జీవితంలో మీరు స్థిరపడతారు. ఇక చివరిగా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, సో మరి మీలో చాలామంది మన యొక్క muralidhar classroom యాప్లో exams రాస్తూ ఉన్నారు. 4 సంవత్సరాలుగా, 3 సంవత్సరాలుగా, 5 సంవత్సరాలు. ఇప్పుడు 2019లో మనం మొదలు పెడితే ఇప్పుడు మనకి చివరి ఘట్టానికి వచ్చేసాం. ఇంక ఇవి ఫైనల్ exams అనమాట. ఇవి నేను నా ద్వారా జరిగేటువంటి ఫైనల్ exams. ఇప్పుడు ఇందులో మనకి చివరిగా మనం పెట్టుకునేటువంటివి గ్రాండ్ టెస్టులు. ఇప్పటికే మీరు డిఎస్సి సిలబస్ ప్రకారం కంప్లీట్ చేశారు, టెక్స్ట్ బుక్స్ ప్రకారం కంప్లీట్ చేశారు, ఆ టాపిక్స్ వారీగా కంప్లీట్ చేశారు. అబ్బా ఒక రకంగా కదా అన్ని యాంగిల్స్లోనూ కూడా మీరు ఆ టెస్టులు రాశారు. అంటే కొంతమంది స్కిప్ చేసిన వాళ్ళు, వాళ్ళ గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు, ఎందుకంటే అది ఇంకా అంతే. ఇక్కడ ఎవరైతే రెగ్యులర్గా exams రాసి వాళ్ళ ఒక పద్ధతి ప్రకారం ఇంతవరకు వచ్చినారో వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకి 7 exams గ్రాండ్ టెస్టులు జరుగుతున్నాయి. 7 వాటిల్లో ఒక గ్రాండ్ టెస్ట్ ఆల్రెడీ మనం పెట్టేసుకున్నాం, ముందు టైం టేబుల్ ప్రకారం పెట్టేసుకున్నాం. ఇక మనం పెట్టుకోవాల్సిన ఎన్ని ఉన్నాయి? 6 గ్రాండ్ టెస్టులు ఉన్నాయి. ఈ 6 గ్రాండ్ టెస్టులు చూసుకున్నట్లయితే మనకి ఈ నెల 15వ తారీఖు అంటే మార్చి 15వ తారీఖున ఒకటి ఉన్నది, ఆ తర్వాత మార్చి 23వ తారీఖున ఒకటి ఉన్నది, అలాగే మార్చి 29వ తారీఖున ఒకటి ఉన్నది. అంటే మార్చి నెలలోనే మీరు ఒక 3 గ్రాండ్ టెస్టులు రాస్తారు. ఇక తర్వాత ఏప్రిల్ 5వ తారీఖున ఒకటి ఉన్నది, ఏప్రిల్ 12వ తారీఖున ఒకటి ఉన్నది, ఏప్రిల్ 19వ తారీఖున ఒకటి ఉన్నది. అంటే 19వ తారీఖు మన క్లైమాక్స్ అనమాట. ఇక ఆ పరీక్షతోటి మన సుదీర్ఘ ప్రయాణం అనేటువంటిది ముగుస్తుంది. సో మరి ఖచ్చితంగా exams అనేటువంటివి జరిగిపోతాయి అని నేను భావిస్తున్నాను. సో ఎలక్షన్ షెడ్యూల్ అటు ఇటు అయితే ఇక తర్వాత మనం ఏం చేయలేం, కానీ సో నా ద్వారా జరిగేటువంటి క్లైమాక్స్ exams ఇవి అనమాట. ఇవి మీరు ఎగ్జామ్ ఉంటుంది ఖచ్చితంగా అని భావించి మీ యొక్క ప్రిపరేషన్ మరింత రాటు తేల్చండి. ఎందుకంటే గ్రాండ్ టెస్ట్లో అన్ని సబ్జెక్టులకు సంబంధించి గ్రాండ్ టెస్ట్ కదా ఇది, అన్ని అంశాలకు సంబంధించి. So as per DSC grand test, DSC test ఏ మాదిరి ఉంటుందో అట్లాగే మనం ఇక్కడ పెట్టుకుంటాం. కాబట్టి ఇందులో కనుక మీరు మంచి స్కోరు సాధించుకున్నట్లయితే మీకు మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది, మన యొక్క ప్రిపరేషన్ బాగుంది, ఖచ్చితంగా కొట్టవచ్చు అనేటువంటి ఒక నమ్మకం పెరుగుతుంది. సో మన exams ఎలాగ టఫ్గా ఉంటాయి అది మీకు అందరికీ తెలుసు. ఎంత టఫ్ మరి రేపు డిఎస్సీలు ఉండకపోవచ్చేమో అని మీరు ఆలోచించొద్దు, ఇంకా టఫ్గా ఉంటుందేమో అని ఆలోచించుకోవాలి. ఇంకా ఎక్కడెక్కడి నుంచి బిట్స్ వచ్చే అవకాశం ఉంటుందో, ఇంకా ఏ మాదిరి అడగొచ్చేమో అనే ఆలోచనతోటి మీరు ముందుకు సాగితే ఖచ్చితంగా రేపు విజయం మీదే. మళ్ళీ మీరే నాకు ఫోన్ చేసి చెప్తారనమాట, సార్ ఇలా నేను రాయగలిగాను. ఎందుకంటే టెట్ ఎగ్జామ్ రాసినటువంటి మన పిల్లలు అద్భుతంగా రాశారు. 120 అబవ్ ఉన్న వాళ్ళు చాలామంది వచ్చారు, 130 దాటిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే కంప్లీట్ రిజల్ట్ వచ్చిన తర్వాత నేను చెప్తాను, ఇప్పుడు మాట్లాడితే బాగోదు కాబట్టి. సో ఇట్లాగా మీరు ఈ గ్రాండ్ టెస్టులు రాసి చక్కగా ప్రిపరేషన్ చేసుకున్నట్లయితే మీరు ఈజీ అవుతుంది అనమాట, మీ యొక్క జర్నీ ఈజీ అవుతుంది. ఓకేనా విద్యార్థులారా, గ్రాండ్ టెస్టుల మీద దృష్టి పెట్టండి. ఇక దాంతోపాటుగా మరి మనకు టాపిక్స్ వారీగా ఫిబ్రవరి 14వ తారీఖు నుంచి మనం exams పెట్టుకున్నాం కదా, ఆ exams మళ్ళీ రీ అప్లోడ్ చేస్తాం. మీరు చక్కగా exams చూసుకోండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, బిట్స్ చేయటం బిట్స్ ప్రాక్టీస్ కోసం వాడుకోవాలి తప్ప మీరు బిట్స్ని పదే పదే చదవటంలో ఉపయోగం లేదు. ఎక్కువ పదే పదే చదవలసిన టెక్స్ట్ బుక్స్ మాత్రమే. టెక్స్ట్ బుక్స్ చదువుకోవడం, బిట్స్ ప్రాక్టీస్ చేయండి. అంటే రాసేసిన exams అయినా సరే మీరు దాన్ని మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ చేసుకోండి, అంతే తప్ప ఆ బిట్స్ ఏవో అద్భుతమైన బిట్స్ ఇవి చదివేసుకుందామంటే బిట్ బిట్గా నేను ఇచ్చిన బిట్ బిట్గా రాకపోవచ్చు కదా విద్యార్థుల. కాబట్టి కంటెంట్ బాగా చదవండి, టెక్స్ట్ బుక్స్ బాగా చదవండి, బిట్స్ ప్రాక్టీస్ చేయండి. ఓకే, ఈ గ్రాండ్ టెస్టులు మాత్రం చాలా వ్యూహంతో చదవండి, అస్సలు తగ్గొద్దు విద్యార్థులారా. ఓకేనా, మరొక అంశంతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి నేను నిర్వహించినటువంటి గ్రాండ్ టెస్టులు కానీ, ఇప్పుడు నిర్వహించబోతున్న గ్రాండ్ టెస్టులు కానీ, ఫిబ్రవరి 14 నుంచి జరిగినటువంటి టాపిక్స్ వారీగా జరిగినటువంటి exams కానీ మాకు కావాలి, మేము రాయాలనుకుంటే ఈ దిగువన కనిపించే నెంబర్లో కాల్ చేయండి. దాంతోపాటు డిస్క్రిప్షన్లో మా యొక్క muralidhar classroom app ఇస్తున్నాను. మా యాప్ గూగుల్ ప్లే స్టోర్లో ఉండదు కాబట్టి అక్కడ నెతకండి. ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. తెలియకపోయినటువంటి వచ్చిన ఇబ్బంది ఏం లేదు, ఇక్కడ నెంబర్లు కనిపిస్తున్నాయి, కాల్ చేయండి, నేను చెప్తాను, ఆ లింక్ నేను షేర్ చేస్తాను, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి, ఈజీగా. అదే ప్లే స్టోర్లోకి వెళ్ళి మాత్రం వెతకండి, అక్కడ లేదు. ఓకేనా విద్యార్థులారా, మరొక వీడియోతో తిరిగి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. జై.